శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత రంగనాయక మండపంలో అర్చక స్వాములు, వేద పండితులు ఆశీస్సులను స్వీకరించి అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానం వారి క్యాలెండర్లను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆవిష్కరించేటువంటి దృశ్యాలను మనం వీక్షిస్తూ ఉన్నాం.
ప్రతి సంవత్సరం భక్తులకందరికీ ఎంతో ఆహ్లాదకరంగా పుణ్యప్రదాయకంగా ఉండే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ క్యాలెండర్ను రూపకల్పన చేయటం, సాక్షాత్తు స్వామివారు మన ఇళ్లలోనే ఉంటున్నారా అన్నంతగా ఆనందాన్ని, అనుభూతిని కలిగించేటువంటి ఈ క్యాలెండర్లను ముఖ్యమంత్రి గారు తమ కరకమలాలతో ఆవిష్కరించేటువంటి దృశ్యాన్ని మనం అందరం వీక్షిస్తూ ఉన్నాం. మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండటానికి ముఖ్యమంత్రి వర్యులు పట్టు వస్త్రాలను సమర్పించిన తరువాత రంగనాయక మండపంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించినటువంటి డైరీలు, వాటిని కూడా భక్తుల యొక్క కరకమలాలకు అందించడానికి వీలుగా తమ కరకమలాలతో ఈరోజు ఆవిష్కరిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో trust board chairman RB Naidu గారు, ఈఓ గారు అనిల్ సింఘాల్ గారు, ఇతర అధికారులు, అనధికారులు అందరూ పాల్గొని స్వామివారి యొక్క వైభవాన్ని ఈ రకమైనటువంటి చిత్రాలతోనూ, క్యాలెండర్లతోనూ, డైరీలతోనూ ప్రతి భక్తుని ఇంట్లో స్వామివారు, అమ్మవారు నెలకొనే విధంగా సంప్రదాయబద్ధంగా వచ్చేటువంటి వెంకటేశ్వర స్వామి వారి క్యాలెండర్లని, పద్మావతి వెంకటేశ్వర స్వామి వారు ఉన్నటువంటి క్యాలెండర్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. మంత్రివర్యులు లోకేష్ గారు, వారి శ్రీమతి బ్రాహ్మణి గారు, కుమారుడు దేవాంశ్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి దంపతులు స్వామివారి యొక్క కుటుంబంగా తెలుగు కుటుంబాలకు, భక్తుల కుటుంబాలకు భక్తిపూర్వకంగా ఈ క్యాలెండర్ను సమర్పించేటువంటి కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా మనం వీక్షిస్తూ ఉన్నాం. స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో ఈ బ్రహ్మోత్సవాలలో మొట్టమొదటి రోజు జరిగేటువంటి ఈ కార్యక్రమం సకల శుభాలకు శ్రీకరంగా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు తమ యొక్క అభిభాషణను వ్యక్తం చేస్తారు.
ఈరోజు వెంకటేశ్వర స్వామి ఎవరికి ఇవ్వని అవకాశం నాకు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఎక్కువ వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆ భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ, ఈరోజు వెంకటేశ్వర స్వామిని చూస్తే ప్రపంచం మొత్తం హిందువులంతా కొలిసే ఏకైక దేవుడు, కలియుగ దేవుడు. మనందరికీ కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఏ వరం అడిగినా ఆశీర్వదించే దేవుడు. నేను చిన్నప్పటి నుంచి కూడా ఆయన దగ్గరనే పెరిగాను, ఆయన చూస్తూ పెరిగాను. అదే సమయంలో నాకు ఏ కష్టం వచ్చినా దేవుని మీద భారం వేసి ముందుకు పోతూ వచ్చాను. 22 సంవత్సరాల కంటే ముందు ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభించిన రోజునే నాకు ప్రాణభిక్ష పెట్టాడు. అది ఊహించని పరిణామం. మామూలుగా అయితే బ్రతికే పరిస్థితి లేదు. అంటే ఒక పర్పస్ కోసం భగవంతుడు నన్ను బ్రతికించాడని, ప్రాణభిక్ష పెట్టాడని నేను ఎప్పుడూ ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ముందుకు పోతున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు దగ్గర దగ్గర 14 సార్లు బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు దేవుడికి ఇచ్చే అవకాశం కల్పించారు. ఇంకొక పక్కన చూస్తే ఈరోజు ఈ వెంకటేశ్వర స్వామి వల్ల ప్రపంచం మొత్తం శాంతి, సౌభాగ్యం, సమస్యలను కూడా పరిష్కారం చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. అలాంటి వెంకటేశ్వర స్వామి దగ్గర ఎన్నోసార్లు మనమందరం కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం. ఒకప్పుడు మీరు ఒకసారి చూస్తే ఇక్కడ బోర్డు మెంబర్స్ అందరూ ఉన్నారు, చైర్మన్ గారు, ఈవో గారు ఉన్నారు. ఇక్కడుండే సభ్యులంతా కూడా ఒక పవిత్రమైన భావంతో పనిచేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడుతూనే వెంకటేశ్వర స్వామి ప్రాబల్యాన్ని ప్రపంచం మొత్తం మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడ అన్నదానం ప్రారంభించారు. ఈరోజు దగ్గర దగ్గర అన్నదానంలో మనం చూస్తే 2,283 కోట్ల రూపాయలు కార్పస్ ఉంది. ప్రతి సంవత్సరం ప్రతి నెల 12 కోట్లు ఖర్చు అవుతుంది. 14 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే పరిస్థితి అన్నదానికి వస్తూ ఉంది. వడ్డీతోనే దీన్ని పూర్తి చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు టీటీడీ బోర్డులో ఉండే మెంబర్స్ని, చైర్మన్, ఈఓని అందరినీ కోరుతున్నా, మీరు కూడా టీటీడీ టెంపుల్స్ ఎక్కడైతే ఉన్నాయో మన ఆధ్వర్యంలో నడిచే టెంపుల్స్ అన్నింటిలో స్టాండర్డైజ్ చేసి ఇక్కడ ఏ విధంగా అయితే అన్నదానం కార్యక్రమం జరుగుతుందో అలాంటి కార్యక్రమం అన్ని టెంపుల్లో చేయాల్సిన అవసరం ఉంది. దానికి శ్రీకారం చుట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదే మరి వెంకటేశ్వర స్వామి దేవాలయాలు, దీన్ని మొన్న కూడా నేను చెప్పాను. ఈ దేవాలయాలు రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో ఉండాలి, దేశంలో అన్ని రాజధానుల్లో ఉండాలి, ప్రపంచంలో హిందువులు ఎక్కడుంటే అక్కడ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా కొన్ని కమిటీలు వేసుకుని అక్కడ ఉండేవాళ్ళు మనం ఎప్పటికప్పుడు మాట్లాడి ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాల్ని నెలకొల్పే విధంగా మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఆ దేవాలయాలన్నీ మళ్ళీ ఈ మెయిన్ టెంపుల్కి మనం అనుసంధానం చేసుకుందాం. ఇది కానీ చేయగలిగితే ఇప్పటికే మన దగ్గర చూస్తే 2038 కోట్ల రూపాయలు ట్రస్ట్కి వచ్చింది. ఎప్పుడో నేను సంకల్పించింది, ఇది గ్రాడ్యువల్గా పెరిగింది. 837 కోట్లు ఖర్చు పెట్టాం. కోట్లు వచ్చినాక ఈ మధ్యకాలంలో కూడా వచ్చింది. ఇందులో మనం చూస్తే దగ్గర దగ్గర ఒక 202 కోట్లు వడ్డీ కూడా వచ్చింది. 602 కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకా దగ్గర దగ్గర 1700 కోట్లు ఉంది. ఒక 5000 టెంపుల్స్ని గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు, మారుమూల ప్రాంతాల్లో ఉండే వ్యక్తులకి వెంకటేశ్వర స్వామిని కొలిసే భాగ్యాన్ని మనం కల్పించాల్సిన అవసరం ఉంది. అది కూడా చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. మిగిలిన అన్ని రాజధానుల్లో నేను కూడా ఒక లెటర్స్ రాస్తాను. ఈ పవిత్రమైన రోజున ఆ సంకల్పాన్ని చేసి అన్ని రాజధానుల్లో ప్రపంచంలో హిందువులు ఉండే ప్రతి ఒక్క ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కడదాం. అక్కడుండే దాతల ముందుకు వస్తే వాళ్ళ యొక్క ఇది కూడా తీసుకుంటాం. అవసరమైతే మనం కూడా కొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. ఇంకొక పక్కన ఆ రోజు మీరు అందరూ చూస్తే ప్రాణదానం కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణ భిక్ష పెట్టాడో ఆ రోజే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అది మనం చూస్తే ఈరోజు దగ్గర దగ్గర ఈ కార్యక్రమంలో కూడా 709 కోట్ల రూపాయలు వచ్చింది. 20 కోట్లు ఖర్చు పెట్టాం. 688 కోట్లు ఉంది. దీన్ని కూడా మనం లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు దీన్ని ప్రారంభించిన కారణం కూడా వెంకటేశ్వర స్వామి ఉండే ఈ ప్రాంతంలో రాయలసీమ మొత్తం సరైన వైద్య సౌకర్యాలు లేవు. అలాంటి వైద్య సౌకర్యాలు కల్పించాలని పెట్టాం. దీన్ని కూడా లాజికల్గా తీసుకుపోవడం కోసం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఆ రోజు మనందరం శ్రీవారి సేవకుల కార్యక్రమం ప్రారంభించాం. 12 లక్షల మంది స్త్రీలు ఉన్నారు, 5 లక్షల మంది పురుషులు ఉన్నారు, 17 లక్షల మంది శ్రీవారి సేవకులు ఉన్నారు. ఈ శ్రీవారి సేవకులు కూడా భారతదేశం ప్రపంచం అంతా కూడా నెట్వర్క్ చేసి ఎప్పటికప్పుడు వారి సేవలకు అనుగుణంగా రేటింగ్ కూడా చేసి వారికి గుర్తింపించి వారు కూడా ఇక్కడికి వచ్చేదానికి అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ శ్రీవారి సేవకులు వెంకటేశ్వర స్వామికి అతిపెద్ద సంపద. ఈ సంపద ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టతని, ప్రాముఖ్యతని, పవిత్రతని మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ 4 కార్యక్రమాల్ని మనం చేస్తూనే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఈ హిల్స్ అంతా కూడా మీరు చూస్తే నేను ఎప్పుడు కూడా గ్రీనరీ ఉండాలి, పచ్చదనం ఉండాలని భావించాం. ఈరోజు దగ్గర దగ్గర మన వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం 80% గ్రీనరీ ఉందని ఇచ్చారు. అన్ని ప్రాంతాల్లో బాగా రాళ్ళు ఉండే ప్రాంతంలో కూడా చెట్లు పెట్టగలిగాం. దీన్ని కూడా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి ఈ ప్రాంతాన్ని ఒక దివ్య క్షేత్రంగా, ఒక పవిత్రమైన క్షేత్రంగా సేవాభావంతో మనం ముందుకు తీసుకుపోయి ఈ పవిత్రతని శాశ్వతంగా కాపాడుతూనే భావితరాలకు అందజేసే బాధ్యత ఇక్కడుండే మేనేజ్మెంట్ కానీ, ఇక్కడుండే పూజారులు కానీ, అదే మరి ఇక్కడుండే మేనేజ్మెంట్ కానీ అందరూ కలిసి పనిచేయాల్సిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి వెంకటేశ్వర స్వామి తలుచుకుంటూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరగాలి. ఎక్కడ కూడా వర్షాలు ఇబ్బంది లేకుండా, సమస్యలు లేకుండా ప్రజలందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, మంచి సంపదతో ఆనందంగా ఉండాలన్న నా కోరిక. అది ఆశీర్వదించమని నేను ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటాను. తప్పకుండా మనం సాధిస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి భక్తులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనందరి బాధ్యత ఈ పవిత్రత కాపాడడం, దానికి ముందుకు రావాల్సిందిగా మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం.
మీ ఆత్మీయ వైకుంఠం టీవీని చూడండి మరియు భవిష్యత్తులో మరిన్ని భక్తి live ఈవెంట్లను కొనసాగించడానికి సభ్యత్వాన్ని పొందండి. వైకుంఠం టీవీ భక్తి డిజిటల్ యూట్యూబ్ ఛానల్ని మీరు తెలుగు, తమిళం, హిందీ మరియు ఇంగ్లీష్ భాషలలో వీక్షించండి. సదా మీ భక్తి సేవలో వైకుంఠం టీవీ. ధన్యవాదాలు.